డాక్టర్ మాత్రం మీకు మంచి పోటీ వస్తున్నారు మ్యామ్ నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు మీ అమ్మాయి బాగుందా మీ అమ్మాయి బాగుందా అంటే గుడ్డు పొదిగినప్పుడే కదా కోడి కానందం గీతా మాధురి మ్యామ్ కానీ మీరు కానీ కొంచెం లిటిల్ బిట్ సిస్టర్స్ లా ఉంటారు అని చెప్పి బయట అంటూ ఉంటారు సిస్టర్స్ రామ్ డిఫరెంట్ మదర్స్ అల్లాడిపోతున్నాడమ్మా అసలు ఆ థాట్ ఎలా వచ్చింది ఎప్పుడైనా మీ హస్బెండ్ నిజంగానే అలా బ్యాంకాక్ వెళ్ళారా గోవా అని చెప్పి ఆయన ఒక్కసారే వెళ్ళారు అది నాతో వెళ్ళారు రెండు తెలుగు రాష్ట్రాల మొగుళ్ళు ఎత్తుకుతున్న బ్యాంకాక్ మొగుడి నువ్వేనా రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబాగా మీకోసం ఏగా ఇదంతా అంటాడు మీ రీల్స్ కానీ మీ ఎక్స్ప్రెషన్స్ కానీ బాగా నచ్చి అని ఎక్కువగా టాక్ వినబడుతుంది సో ఆ ఫీల్ ఎలా ఉంది హాయ్ మ్యామ్ ఎలా ఉన్నారు హాయ్ ఐఎమ్ గుడ్ హవ్ యూ నేను కూడా చాలా బాగున్నాను థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మ్యామ్ సింగర్ అయిపోయారు హోస్ట్ అయిపోయారు అండ్ మంచి మంచి రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సో ఎలా ఉంది సమీర మ్యామ్ చాలా బాగుంది చాలా సంతోషంగా ఉంది ఎలా ఉందంటే రకరకాలుగా ఉంది మాస్టర్ ఇట్స్ వెరీ నైస్ ఓ బ్యూటిఫుల్ మెలోడీ సాయి పల్లవి గారిది అండ్ నాగచైతన్య చైతన్య గారిది అది అందించారు ఎంతో మంది ఫీమేల్స్ కానీ మేల్స్ కానీ అది మీది స్టోరీగా పెట్టుకున్నారు అండ్ అది రీల్స్ కూడా చేశారు ఒక్కసారి మా అందరి కోసం ఆ బ్యూటిఫుల్ సాంగ్ గాలిలో చిందులో వేసిన నా ప్రాణం వొటున చూసిన చాలా సందడి చేసను నిన్నే చూసిన నా లోకం ఇన్నాళ్ళుగా వేచను కళ్ళు మళ్ళీ నేను చూస్తే చాలు నీకోసం వేచుంది ప్రాణంలా ఈ బుచితలే థ్యాంక్స్ ఇంకోటి ఏంటంటే మీ డాటర్ మాత్రం మీకు మంచి పోటీ వస్తున్నారు మరి అది ఎప్పటికీ నాకు పోటీ రాలేదు జస్ట్ కిటింగ్ బట్ యాక్చువల్లీ నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు మీ అమ్మాయి బాగుందా మీ అమ్మాయి బాగుందా అంటే గుడ్ పొదిగినప్పుడే కదా కోడికి ఆనందం సో దాన్ని పోటీగా నేను తీసుకోండి చాలా హ్యాపీ థింగ్గా తీసుకుంటాను అండ్ హోస్ట్ చేస్తున్నారు సెలబ్రిటీ ఇంటర్వ్యూస్కి అండ్ వాంటెడ్గా సమీరా గారిని అడుగుతున్నారు సెలబ్రిటీస్ అందరూ కూడా మీ రీల్స్ కానీ మీ ఎక్స్ప్రెషన్స్ కానీ బాగా నచ్చి అని ఎక్కువగా టాక్ వినబడుతుంది సో ఆ ఫీల్ ఎలా ఉంది చాలా సంతోషంగా ఉంది ఐఎమ్ ఆల్వేస్ గ్రేట్ఫుల్ టు గాడ్ ఫర్ దిస్ రికగ్నిషన్ దట్ ఐ హాట్ ఐ హీన్ ఇన్ ఇండస్ట్రీ ఫర్ ద పాస్ట్ టెన్ ఇయర్స్ సో ఇంత ఇంత మంచి రెక్ రికగ్నిషన్ కానీ రెస్పాన్స్ కానీ ఇదివరకు ఒక గాయనిగా నాకు రెస్పాన్స్ అండ్ రికగ్నేషన్ వచ్చింది కానీ ఇంత అద్భుతంగా రాలేదు సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఐఎమ్ గ్లాడ్ అండ్ మామ్ ఇంకోటి ఏంటంటే ఇండియన్ ఐడల్కి హోస్ట్గా కూడా వచ్చారు కదా అంటే సింగర్ కాస్త హోస్ట్ అది కూడా సింగర్స్ని చేయడం అండ్ అది ఒక బ్యూటిఫుల్ టీమ్ కార్తిక్ గారు కానీ ఇవ్వచ్చు అండ్ అలానే తమన్ సార్ కానీ అండ్ సో చాలామంది గీతా గారు కానీ శ్రీరామ్ చంద్ర గారు అంతా మీ కొలీగ్స్ ఒక రకంగా సో ఆ ఫీల్ ఎలా ఉంది చాలా చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ హోస్టింగ్ చేయడం అనేది నాకు చాలా ఇట్స్ వెరీ ఎగ్జైటింగ్ థింగ్ అది ఒక మ్యూజిక్ రియాలిటీ షో ద్వారా హోస్ట్ చేయడం అండ్ అందుట్లోనూ అది ఇండియన్ ఐడల్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది బికాస్ నేను యాజ్ లే లే మ్యాన్ కూడా ఇండియన్ ఐడల్ చాలా రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యక్తిని అండ్ అందులో వచ్చిన సింగర్స్ కూడా ఇప్పుడు చాలా మంచి పొజిషన్కి వస్తున్నారు అలాంటి ఒక షోని హోస్ట్ కో హోస్ట్ చేయడం అలాంగ్ విత్ శ్రీరామ్ చంద్ర ఇస్ వెరీ వెరీ హ్యాపీ గీతక్క కానీ శ్రీరామ్ చంద్ర కానీ వీళ్ళందరూ నాకు ఆల్రెడీ సింగర్స్గా అండ్ కొలీగ్స్గా పరిచయం ఉండడం ఉన్నవాళ్ళే అండ్ తమన్ గారికి నేను ఆల్రెడీ వర్క్ చేశాను సో ఇట్ ఫీల్స్ లైక్ ఐమ్ కమింగ్ బ్యాక్ హోమ్ మ్యామ్ ఇంకొకటి ఏంటంటే గీతా మాధురి మ్యామ్ కానీ మీరు కానీ కొంచెం లిటిల్ బిట్ సిస్టర్స్లా ఉంటారు అని చెప్పి బయట అంటూ ఉంటారు అంటే ఫేసెస్ కానీ లేకపోతే ఎక్స్ప్రెషన్స్ కానీ సింగింగ్లో అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చేటప్పుడు ఆ స్మైల్స్తో సింగింగ్ దగ్గర కానీ ఇలాంటివి కొంచెం సిమిలర్ ఉంటూ ఉంటాయి అంటారు సో కాంప్లిమెంట్స్ మీరు తీసుకున్నారా రియల్గా కూడా బయట చాలా కాంప్లిమెంట్స్ మొన్ననే తన బర్త్డే అయినప్పుడు ఒక పోస్ట్ పెట్టాను దాంట్లో కూడా అందరు మీరిద్దరు సిస్టర్సా మీరిద్దరు ట్విన్స్ అని ఇలా ఆడగడం మొదలు పెట్టారు వెరీ హ్యాపీ యాక్చువల్లీ నేను ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో కూడా చాలా మంది అన్నారు గీతాకి నీకు సిమిలారిటీస్ ఉన్నాయని ఇట్స్ వెరీ గుడ్ థింగ్ తను చాలా షీస్ గార్జియస్ ఫ్రమ్ ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ సో తనతో పోల్చడం ఇంకా సంతోషంగానే ఉంటుంది వి ఆర్ సిస్టర్స్ ఫ్రమ్ డిఫరెంట్ మదర్స్ సూపర్ అండ్ మీది ఒక్క రీల్ మాత్రం నాకు తెలిసి ప్రతి ఒక్క ఒక్క మ్యారీడ్ ఉమెన్ కూడా చేశారు మ్యామ్ అంటే అది నాకు తెలిసి ది ట్రెండింగ్ అంటే డిజిటల్లో అల్లాడిపోతున్నాడమ్మా అసలు ఆ థాట్ ఎలా వచ్చింది ఎప్పుడైనా మీ హస్బెండ్ నిజంగానే అలా బ్యాంకాక్ వెళ్ళారా గోవా అని చెప్పి అసలు మా హస్బెండ్ ఇప్పటిదాకా వెళ్ళలేదండి పాపం అండి ఎంత పాపం అంటే ఆయన ఒక్కసారే వెళ్ళారు అది నాతో వెళ్ళారు నేనే షోస్ కోసం ఇంకో రెండు సార్లు వెళ్ళాను సో బేసిక్గా ఆయన వెళ్ళలేదు బట్ ఈ థాట్ ఎలా అంటే ఏదైనా ఒక విషయాన్ని రివర్స్లో థింక్ చేయడం నాకు అలవాటైంది రీల్స్ ద్వారా అది రివర్స్లో ఎప్పుడైనా మనం థింక్ చేస్తే అది ఫన్నీ ఫన్ జనరేట్ చేస్తుంది సో అందుకని తను చేసిన తప్పులన్నిటిని రివర్స్లో మనం మంచిలాగా ప్రొజెక్ట్ చేస్తే అది ఇంకా ఫన్నీగా ఉంటుంది అన్న ఒక ఉద్దేశంతో చేశాను నేను యాక్చువల్లీ యుఎస్ నుంచి షోస్ చేసుకుని వచ్చి నెక్స్ట్ డే జెట్లాగ్లో ఉండి ఏం చేయాలో తెలియక టైంపాస్ అవ్వక అర్ధరాత్రి పూట కూర్చుని అసలు ఐడెంట్ ఇవన్ వర్క్ ఆన్ దట్ రీల్ ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా ఇలా చేద్దామని ఊరికే టైంపాస్గా అనుకొని చేసిన రీల్ అది అది అంటే ఒక డిజిటల్ మీడియాలో పెట్టిన ఒక చిన్న రీల్ ఇంత రెస్పాన్స్ని తీసుకొస్తుందని నేను అసలు అనుకోలేదు సో ఇట్స్ వెరీ హ్యాపీ హ్యాపీ మూమెంట్ అండ్ ఇంకొక రీల్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నిజంగా అసలు అది కూడా అనమాట అంటే ఆ థాట్ ఎలా వచ్చింది అంటే మమ్మీకి తెలియకుండా ఎవరికి తెలియకుండా మందు ఫ్రెండ్స్ అన్నీ కూడా ఒక ఫ్రెండ్షిప్ వేలో అల్లుకుంటూ సో అది ఎలా చేయగలిగారు నేను ఒక సిమ్మిలర్ ఒక సిమ్మిలర్ కాన్సెప్ట్ నేను ఇంకెక్కడో చూశాను అనమాట సో అప్పటి నుంచి బ్రెయిన్లో నాకు ఉండిపోయింది ఇలాంటిది ఏదైనా చేస్తే బాగుంటుందని సో అలాగా కూర్చొని గూగుల్ చేసి నేమ్స్ అన్నీ ఇంకా దాన్ని తెలుగులో ఎలా మనం కన్వర్ట్ అని చేశారు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నైస్ టాకింగ్ టు యూ అండ్ మీలోనే మీ పాపని కూడా పాప సాంగ్లో కూడా సాంగ్ కూడా తనే పాడిందంట పాప మీరు అలాగా సాంగ్ని మధ్యలో లాగేసుకున్నారు తన క్రెడిట్ని లాక్కోలేదండి నేనేది లాక్కోలేదు అది సరిగ్గా అంటే ఇంకా సరిగ్గా ప్రిపేర్ అవ్వాలి అనేది నా ఉద్దేశం ఏదైనా సరిగ్గా రానప్పుడు మనం పుష్ చేయకూడదు మనుషుల్ని దానికి సింగింగ్ బాగా వస్తుందో లేదో నేను ఇంకా స్టడీ చేయాలి అప్పటిదాకా ఏదో పేరు చెప్పేసి వెళ్ళి పాడు పాడు అని మనుషుల మీద రుద్దకూడదు దాన్ని అందుకే దేవరా మూవీలో సాంగ్ పాప పాడిన క్రెడిట్ ని మీరు లాగేసుకున్నారు అవునండి దేవరాలో మా పాపే పాడింది నేనే పేరు మార్పించి శిల్పారావు అని రాయిపిచ్చాను ఎందుకు ఈ వయసులో నేను ఇంత క్రెడిట్స్ ఎందుకు అని అది అన్నాలనే వాగుతుందండి టీవీ ఛానల్స్లో నాకు తమ్ముడు ఉన్నాడు అంటుంది మా నాన్న యాక్టర్ అంటుంది నాకు ఏం అర్థం కావట్లేదు ప్రాంప్టింగ్లోనేమో నేనేం చెప్పలేదు సో అవన్నీ ఏం నమ్మకండి మా పాప చెప్పేది నూటికి నూరు రూపాయలు అబద్ధాలే మాట్లాడుతున్నది టీవీలోకి వెళ్తే యా సో దానికి ఏం తెలీదు మనుషులు కెమెరా చూసి ఏదో మాట్లాడుతుంది బట్ ఇట్స్ ఆల్వేస్ ఫన్ టు వాచ్ హర్

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నాకలల ఛానల్ ఒక్క మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 ప్లీజ్ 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 టు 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 మీడియా మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి అది కొరచోలేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా అందులో ధైర్యం అంటే ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పగా as of now we are comfortable this and i anukuntunna రష్మిక గారుది మీది ఓకే ఊరంట కదా నాకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేతరా ఆ నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger